ఎన్ని తీసుకున్నావు పిన్ని? సరిపోతాయా స్వామికి?
120 అంటే కేజీ అయింది అయింది అయింది.
3 రోజులకు సరిపోతాయా?
అవి వాడిపోయానా?
30 రూపాయలు మూడు.
రేట్ చేసి చెప్తే మొత్తం
మూడు 50 రూపాయలు, 30 రూపాయలు తల్లి.
అవి వాడిపోయానా?
50 రూపాయలు అమ్మేనమ్మా.
ఆ?
పాడలేకూడదు.
తీసుకుంటున్నా.
25 రూపాయలు ఇమ్మని. 25 రూపాయలు ఇస్తా.
సరే, డిమాండ్ చేయకుండా పిన్ని నువ్వు.
మొత్తం ఐదు మూడు ఉన్నాయి. 120 రూపాయలు.
పంపిస్తా.
10 అన్న 10 రూపాయలు.
ఇంకా మళ్ళీ నేను 100 తగ్గించిన, మళ్ళీ 10 అన్నా.
ఐదు మూడు
అవి వాడిపోయినాయి, ఆడ ఏం చేస్తానో వాడిపోయినాయి.
అయితే బాయ్.
సన్న దారుణం కాదు పిన్ని నువ్వు. పొద్దున్న ఎవరి ముఖం చూసినావు పిన్ని నువ్వు?
బాబాయ్ బాబాయ్.
వచ్చేవాళ్ళు చూసుకుంటారు అన్నమాట అయితే.
ఓకే ఫ్రెండ్స్, నేను వెన్సికకి అసమ్మకి గాజులు దండ తీసుకోవడానికి వచ్చాను.
చెప్పొచ్చు కదా.
ఉయ్.
ఎవరికి పిన్ని షాపింగ్? 10 రూపాయల సామాను.
అసమ్మ వెన్సికకి.
ఆ.
మీకు అమ్మకి అసమ్మకి దండలు గాజులు తీసుకోవడం డ్రెస్ మీద మ్యాచ్.
హలో.
ఏంది బట్టలు ఉన్నాయి? ఏందిరా చూసాను పుస పుస మొఖం వాడ రాపోరి.
వాళ్ళకి చూసిరనుకో వీడియో తీయనీరు, వాళ్ళకి తెలియకుండా తీయాలి చల్లగా వీడియో. అని చూసి అనుకో ఏంది వీడియో తెచ్చారు అంటారు. కింద
మామూలుగానే.
రెండే రారా స్వామి. ఈ బాండేలా
బాగానే తీసుకో.
ఇది మొత్తం తీసుకోలేమో, అది మొత్తం మనకెందుకే.
తీసుకుంటలే.
హలో, ఏంది?
తీసుకుంటలే.
డ్రైవింగ్ చేస్తే కూడా మాట్లాడుతూ పోతున్నావే.
ఎందుకే గౌన్ అట్టుంటుందిరా గ్రీనా? ఇది అసమ్మ,
తీసుకో పిన్ని.
ఇది అసమ్మకి తీసుకున్నాను.
అస్సమ్మకు తీసుకో, కలర్కి మ్యాచ్ మ్యాచ్ అవుతుంది. కానీ దండలు తీసుకో.
బాండే దండలు ఆడ
అయ్యా పిన్నాడా అవి
చేంజ్
సమాధానం చెప్పకుండా పెట్టేస్తావు.
పూసల దండలు అయితే ఇట్లా మెడ గడుపుతుంటే బాగుంటుంది.
అయిపోయిందా? బిజీ అక్కాకి
గాజులు
ఏమైనా?
అట్లాంటిది ఎందుకు గౌను
మీది ఈ కలర్ ఏమో
గుర్తులేదు నాకు. దాని మీద యాడ్ సెట్ అయింది.
హ్యాండ్ సెట్ అయితే గ్రీనే సరిపోతుందిలే.
స్టైలిష్గా తను వేసుకుంటున్న పెళ్ళిగంతలకి
హలో
పూసల దండలు
మామ ఇంటికి పోయినావు కదా.
surendraallagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. సో వచ్చేసి ఈరోజు ఏంటంటే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి మేము కూడా ఇంట్లో వినాయకుడిని అయితే నిలబెట్టేసుకున్నాం అనమాట. నేను ఇప్పుడు వచ్చేసి తోరణాలు రెడీ చేస్తాను గడప మనకి. తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ చకచక వంటలన్నీ చేసేయాలి. వంటలన్నీ చేసేయాలి. వెన్సి వచ్చింది, పిల్లలకి నీళ్ళు పెట్టాలి. వెన్సికి నిన్న షాపింగ్ చేసిన, వెన్సికి అసమ్మకి చేసినానండి. నందు వాళ్ళకి చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి కదా.
సో ఫ్రెండ్స్, మనం వెన్సీ బట్టలు, వెన్సీ ఇక్కడే ఉంటుంది ఈరోజు మొత్తం. ఇప్పుడే పాలకు వచ్చితే వాళ్ళ చేసి ఆడే ఉండుకో అని చెప్పింది. వెన్సీ ఇంక ఇక్కడే కూర్చుంది. సో ఏంటంటే నాకు కొంచెం పని కూడా తోడు ఉంటుంది అనమాట. ఇప్పుడు తాళమంత్రాలు పట్టుకోవడానికి కొంచెం తోడు వచ్చింది. వాళ్ళు చూస్తేనేమో బయట నిద్రపోతా ఉన్నారు ముగ్గురు. ఇంకా ఇంకా లేదు, ఎన్సీ మంచి పిల్లలు కట్టుకుంటూనే లేచింది ఫ్రెండ్స్.
నా కొడుకులే శివగామి ఆ మాత్రం.
ఓకే ఫ్రెండ్స్, నేను వెన్సీకి అయితే నిన్న వెన్సీకి అసమ్మకి అయితే చాలా తెచ్చాను. సో రెండు అంటే ఇద్దరికి రెండు చైన్స్. అక్కడ క్లారిటీ లేదు, ఇక్కడ పెడదాం. ట్రై. సో ఏంటంటే ఎన్సీ ఇక్కడికి వచ్చింది. నేను నీళ్ళు కూడా పెట్టేసినాను స్నానం చేస్తున్నాను. ఇంకా అసమ్మ వేయలేదు. సో ఏంటంటే ఫ్రెండ్స్, అసపాపకి బెన్సీకి రెండు చైన్లు, తర్వాత వచ్చేసి స్టిక్కర్లు, తర్వాత వచ్చేసి అసమ్మకి. సో ఇట్లాంటిది ఎన్సీకి దొరకలేదు ఎన్సీ కలర్లో. సో ఏంటంటే ఇంకా ఎన్సీకి మామూలు ఇట్లాంటివి తీసుకున్నా. అమ్మాయి ఇష్టం, ఇది వాళ్ళకి తీసుకో, ఇది వాళ్ళకి ఇది ఏదైనా తీసుకో. తర్వాత వచ్చేసి ఇద్దరు పక్కీలు తీసుకున్నా, ఇద్దరు సేమ్ కలర్ గాలి. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా డ్రెస్సులు అయితే చూపించాలి కదా మీకు. ఇది వచ్చేసి అస్సమ్మ డ్రెస్. దీంట్లో ఈ కలర్లో అడిగినా కానీ నేను దొరకలేదు వెన్సీకి. అన్నీ 5 సంవత్సరాల ఏజ్లో లేవక్క అవి, ఇంకా చిన్నపిల్లల డ్రెస్సులే ఉన్నాయి అన్నారు.
భలే ఉంది కదా పాప డ్రెస్.
సో అంటే చాలా వెతికినా ఇట్లాంటిది ఇద్దరు సేమ్ డ్రెస్ వేద్దామని, కానీ దొరకలేదు.
వెయ్యే వెయ్యే ఉండదు.
తర్వాత వచ్చేసి ఎన్సీకి, ఎన్సీ డ్రెస్ బాగా.
బాగుంది.
సో ఇది వచ్చేసి ఎన్సీకి కొంచెం చిన్నగా అయింది కానీ బాగుంటుందండి, చిన్నగా అయినా కూడా లుక్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఎన్సీ చెప్పులు అడిగింది ఫ్రెండ్స్. ఎన్సీ చెప్పులు బుక్ అట్లాంటివి అంటే షూ లాగా ఉండే చెప్పులు బుక్ చేయమనింది, కానీ నేను చేయలేదు. ఇంకా చేసిన డ్రెస్గా రాలేదు ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇంకే నందుకి వీళ్ళకి వినాయక చవితికి బుక్ చేసిన కానీ రాలేదు.
పోదు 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 అదా పోదు పోదు పో పో పో.
అందుకోసమే నిన్న వెళ్ళి వీళ్ళిద్దరికి తెచ్చిన అనమాట బట్టలు నేను. సో ఏంటంటే దబదబ ఇలా స్నానాలు, సో ఇలా ఇంకా దబదబ స్నానాలు చేపించేసి నేను ఇంకా దేవుని కాడ అంతా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లాంటి పండుగలు వస్తే ఒక్కరే పని చేసుకోవాలంటే చేసుకోలేరు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. సురేంద్ర బైక్ రిపేర్ అయిందని మెకానిక్ షెడ్ దగ్గర ఇచ్చిరావడానికి వెళ్ళాడు. తిరుగుమా ఇట్లాంటి దాంట్లో వెన్సీకి వెతికినా కానీ దొరకలేదు ఫ్రెండ్స్. లేకుంటే ఇద్దరు ఒకటేసింటే బాగుండు, అక్క చెల్లెల మాదిరి సొంత ఫ్రెండ్స్ మాదిరి కొందరు. ఇట్రా ఇది కట్టనే ఇట్రా, ఆత్రం ఎక్కువైంది బిడ్డకి. బా ఊరబా.
జలుబు చేసింది వెన్సికి, పొగ పెట్టేసేయాలి. సూపర్ బాగుంది వెన్సి. పిల్లలకి ఏంటంటే విసుగు లేకుండా ఇట్లాంటి సింపుల్ డ్రెస్సులు తెస్తే బాగుంటారు అన్నమాట. వాళ్ళకి ఇసుకుండదు, ఇవి అవి ఎగేసుకునే పని ఉండదు. వెన్సి చాలా సన్నగా ఉంది ఫ్రెండ్స్. తయారు చేసుకున్నావా? పౌడరు కాట్క అన్నీ పెడతా, పూలు కూడా పెడతా, మీరేం టెన్షన్ పడకరి. మరి రామేశమ్మ దండేసుకుందిరా, దండేసుకుందిరా. వా. ఇది రెడ్ అసమ్మ ఎన్సికది. ఇది ఇద్దో నీ కాడ నీ కలర్ తెచ్చిన రా వెన్సి.
పక్కబడిపోయింది.
ఎగబెట్టుకో ఎన్ని మళ్ళా నీకు కూడా పెడతలే. బాగుంది చిన్నపిల్లల దండలు. ఏ మాత్రం తట్టుకోలేకున్నాం ఫ్రెండ్స్. ఏమది పెద్దదే ఇది. పట్టమ్మా వరుణ్ ఎట్లుండయి, ఎట్లుండరు వీళ్ళిద్దరు?
బాగున్నాయి, బాగున్నారు.
వీళ్ళిద్దరు ఎట్లుండరు చెప్పు.
తెంపితే నాకు పబ్బులో జ్వరం వస్తుంది నాకు.
వా నీకు ఆడ తీసుకుందాంలే, ఈ సరిపోతే వేసుకో, సరిపోకుండా అసమ్మకెచ్చ నువ్వు ఉంచుకోలే పాలగత్తే. ఎన్సీకి సరిపోలే ఫ్రెండ్స్. ఎన్సీకి బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకొని ఇవి మీకు వీడియో కూడా ఉంది. ఇది నేను 10 రూపీస్లో నీకు ఎన్సీ గాజులు తీసుకుంటలే ఆడ ఆమె కాడ పోయి గాజులు తెచ్చుకుందాం నా పెద్దనాన్న వచ్చినాక. దా బొట్టు పెట్టుకుందిరా పాలగత్తే, బొట్టు పెట్టుకుందిరా. ఇది పెట్టుకుంటే ఫ్రెండ్స్ పౌడర్ పూసేసి ఇంకా ఇలా రెడీ చేసేస్తే నాకు ఒక పని అయిపోతుంది వీళ్ళతో. నా పనులు నేను మొదలు పెట్టుకోవచ్చు.
కొత్త.
తను చూడు ఆమె పెడతలే పూలు. అయితే ఏంటి అవి బుక్ చేసినట్టు నా దాముగాను కానీ బుక్ చేసినానా? ఒకటి చిన్నది ఒకటి పెద్దది వచ్చింది. బాగుంటారంటే ఏంది మింద పడుతుంటే కూర్చో.
చీర లంగా కూడా కట్టాలి తీసుకోకూడదటమ్మా.
లేకుంటే మంది తెలిసేసి బాగాలేదంటే సాయి బాగాలేదు, జాకెట్ బాగాలేదు సాయి, మళ్ళీ జాకెట్ కుదరలేదు అంటుందా, ఆ ప్యాంట్స్ పెట్టించుకోవాల్సింది అంటుంది.
ఆఫ్ పెట్టుకుంటే అది అంచు వచ్చింది.
ఆ అమ్మ మిషన్ ఏమైంది, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోక అంచు వచ్చింది కదా అని.
బాగుంది.
సాయిబు ఆ ప్యాంట్స్
ఇప్పుడు అందరు ఇట్నే పెట్టించుకుంటున్నారు
ఏమంటే బుగ్గలు పెట్టించింది.
బొగ్గలు. ఇప్పుడు అందరు పెట్టించుకుంటున్నారు. నాటికిరల్ల కూడా కట్టినస్తుంది అందరు.
మనం పిలుచుకురా మట్టని ఇట్రా పాయింట్ పైకి పడుతున్నా నీకు ఏం దిగేస్తా ఉండదు అని పట్టు నువ్వు ఇడుసు పంపిటు పొట్టాని ఉంది నాకు ఇంకా చేసేదే.
వాటర్ రాడా.